టెలిమెట్రీ స్టేషన్ల ఏర్పాటుపై కృష్ణా నది యాజమాన్య బోర్డు సమావేశంలో మరోమారు పట్టుపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సమక్షంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అంగీకరించినప్పటికీ టెలిమెట్రీ స్టేషన్ల ఏర్పాటు ఇప్పుడు సాధ్యం కాదంటున్న KRMB వైఖరిపై సర్కార్ గుర్రుగా ఉంది. పైగా టెలిమెట్రీ కోసం తాము ఇచ్చిన డబ్బును బోర్డు నిర్వహణ, ఉద్యోగుల వేతనాల కోసం మళ్లించడంపై మండిపడుతుంది. త్వరలో జరగనున్న KRMB సమావేశంలో ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించేందుకు సిద్ధమవుతున్నారు.
కృష్ణానదిపై ఉన్న ఉమ్మడి జలాశయాల నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు వినియోగించుకునే నీటిని లెక్కించేందుకు టెలిమెట్రీ స్టేషన్లను ఏర్పాటు చేయాలని రెండు వేల పదహారులో నిర్ణయించారు. అందులో భాగంగా మొదటి దశలో పద్దెనిమిది చోట్ల వాటిని ఏర్పాటు చేశారు. తెలంగాణ పరిధిలో పద్నాలుగు ఉండగా AP పరిధిలో నాలుగున్నాయి. దానికి కొనసాగింపుగా రెండో దశలో మరో నాలుగు చోట్ల ఈ పరికరాల్ని ఏర్పాటు చేయడంతో పాటు మొదటి దశలో నాలుగు చోట్ల ఏర్పాటు చేసిన పరికరాల్ని మార్చి సైడ్ లుకింగ్ డాప్లర్ కరెంట్ ప్రొఫైలర్ను ఏర్పాటు చేయాలని రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన కృష్ణానది యాజమాన్య బోర్డు తొమ్మిదో సమావేశంలో నిర్ణయించారు. అయితే నిధుల కొరత, ఇతర కారణాలతో అది జరగలేదు. అప్పట్నుంచి ప్రతిసారి KRMB సహా ఇతర సమావేశాల్లో ఈ అంశం ప్రస్తావనకొస్తూనే ఉన్నా ఏమాత్రం ముందుకు సాగలేదు. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఇద్దరు ముఖ్యమంత్రులతో నిర్వహించిన సమావేశంలోనూ టెలిమెట్రీ పరికరాల ఏర్పాటు అంశాన్ని తెలంగాణ ప్రత్యేకంగా ప్రస్తావించింది. ఇందుకోసం నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయల్ని కృష్ణా బోర్డుకు జమ చేసినట్లు తెలిపారు. రెండు మూడు దశల్లో టెలిమెట్రీ పరికరాల్ని వెంటనే ఏర్పాటు చేసేలా కృష్ణా బోర్డు తగిన చర్యలు తీసుకునేలా చూడాలని తెలంగాణ కోరింది. ఈ విషయమై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన సూచనకు ఆంధ్రప్రదేశ్ కూడా అంగీకారం తెలిపింది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఇద్దరు ముఖ్యమంత్రులకు అంగీకారం కుదిరిన తరుణంలో తదుపరి దశ టెలిమెట్రీ పరికరాల ఏర్పాటు ప్రక్రియ త్వరగా ముందుకు కదిలే అవకాశముందని అందరూ భావించినప్పటికీ ముందుకు మాత్రం సాగలేదు. సుప్రీంకోర్టులో కేసులు బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ విచారణ తేలే వరకు కృష్ణానది యాజమాన్య బోర్డు ఇటీవల స్పష్టం చేసింది. ప్రాజెక్టుల వారీగా కేటాయింపులు లేకపోవడం, బోర్డుకు ప్రాజెక్టులు అప్పగించకపోవడంతో పూర్తి స్థాయిలో టెలిమెట్రీకి ఇబ్బందులు తలెత్తుతాయని పేర్కొంది. మొదటి దశ టెలిమెట్రీ యంత్రాల్లో అన్నింటి ఫలితాలు సరిగ్గా లేకపోవడం, పరికరాల ధర, నిర్వహణ లాంటి అంశాల్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని సూచించింది. ఈ మేరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు కృష్ణానది యాజమాన్య బోర్డు లేఖ రాసింది. సుప్రీంకోర్టు తీర్పు, బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ ద్వారా ప్రాజెక్టుల వారీ కేటాయింపులు, ఆపరేషన్ ప్రోటోకాల్పై స్పష్టత వచ్చే వరకు రెండు మూడు దశల టెలిమెట్రీ విస్తరణను వాయిదా వేయాలని KRMB పేర్కొంది. టెలిమెట్రీ కోసం తెలంగాణ ఇచ్చిన నాలుగు కోట్ల నిధుల నుంచి జీతాలకు చెల్లింపులు చేసినట్లు రెండు రాష్ట్రాలకు బోర్డు సమాచారమిచ్చింది. టెలిమెట్రీల విషయంలో కృష్ణానది యాజమాన్య బోర్డు వైఖరిని తప్పుబడుతూ తెలంగాణ ప్రభుత్వం ఘాటుగా సమాధానమిచ్చింది. టెలిమెట్రీ స్టేషన్లు ఏర్పాటు చేయాల్సిందేనని స్పష్టం చేసింది. మొదటి దశలో ఏర్పాటు చేసిన టెలిమెట్రీ స్టేషన్లలో తెలంగాణ ప్రాంతానికి చెందినవే ఎక్కువగా ఉన్నాయని, బేసిన్ వెలుపలకు నీటిని తరలిస్తున్నందున ఏపీలో ఉన్న అవుట్లెట్లపై టెలిమెట్రీ ఏర్పాటు చేయాల్సిందేనని తెలిపింది. అటు టెలిమెట్రీ ఏర్పాటు కోసం తాము ఇచ్చిన డబ్బుల్ని ఉద్యోగుల జీతాలు, బోర్డు నిర్వహణ కోసం ఎలా ఉపయోగిస్తారని ప్రశ్నించింది. మొదటి దశ టెలిమెట్రీ స్టేషన్ల ఏర్పాటుకు లేని అభ్యంతరం ఇప్పుడు ఎందుకొస్తోందని అడిగింది. ట్రైబ్యునల్ విచారణను సాకుగా చూపుతున్నారని, రాష్ట్రాలు వాడుకునే నీటి లెక్కలు తీసేందుకు టెలిమెట్రీ ఏర్పాటు చేయాలని బచావత్ ట్రైబ్యునల్ అవార్డులోనే ఉందని పేర్కొంది. టెలిమెట్రీ స్టేషన్ల ఏర్పాటుకు కుదరదని ఏకపక్షంగా ఎలా లేఖ రాస్తారని కేఆర్ఎంబీని రాష్ట్రం ప్రశ్నించింది. కేఆర్ఎంబీ ఇరవై ఒకటవ సమావేశాన్ని ఈ నెలలో చివర్లో లేదా వచ్చే నెల మొదట్లో నిర్వహించాలని భావిస్తున్నారు. సమావేశం ఎజెండా అంశాలు పంపాలని రెండు రాష్ట్రాల్ని బోర్డు ఇప్పటికే కోరింది. ఎజెండాలో చేర్చాల్సిన అంశాల్ని తెలంగాణ ఇప్పటికే బోర్డుకు పంపింది. అందులో టెలిమెట్రీ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించింది. గతంలో నిర్ణయించినట్లుగా పోతిరెడ్డిపాడు, బనకచర్ల సహా వివిధ పాయింట్ల వద్ద టెలిమెట్రీ ఏర్పాటు చేయాల్సిందేనని బోర్డు సమావేశంలో ఈ అంశంపై చర్చించి ముందుకెళ్లాలని పేర్కొంది. త్వరలో జరగనున్న సమావేశంలో టెలిమెట్రీ అంశంపై గట్టిగా పట్టుబట్టేందుకు సిద్ధమవుతోంది.